ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అద్భుతమైన రాజనీతి గల కవి చౌడప్ప గారి పద్యం ఒకటి నేర్చుకుందామా? చూడండి, పద్యం చదువుతున్నాను. సీమన్ దయాపరుడేలిన, సీమన్ దయాపరుడేలిన క్షేమంబగు దోషకారి సీమేలినచో క్షామంబగు అతడేలే గ్రామంబున కుందవరపు కవి చౌడప్ప. మనము నివసించే ఈ భూమిని లేక ఈ సీమను దయాగుణం కలవాడు మంచి నేర్పరి పరిపాలిస్తే క్షేమంగా ఉంటుంది. కానీ దుష్టుడు దుర్మార్గుడు పరిపాలిస్తే క్షామం అంటే కరువు తాండవిస్తుంది కదా అని కవిగారు అంటున్నారు. అంచేత మంచివారు ధర్మపరాయణులు ఈ భూమిని పరిపాలించాలి అని కవిగారి కోరిక. అలాగే చూడండి, మనం ఇప్పుడు మరో పద్యం నేర్చుకుందామా చౌడప్ప కవి గారిది. ఇందులో మానవుడే మాధవుడని చాటి చెప్పిన నీతి పద్యం చూడండి, చదువుతున్నాను పద్యం. దేవుడు దేవుండనగా దేవుండా దివము నుండి దిగి వచ్చేనా, ఈవి గలవాడ దేవుడు, ఈవి గలవాడ దేవుడు కావంగలడు ఇలా సుజనుల కవి చౌడప్ప. దేవుడు దేవుడు అంటే ఆ పైనుండి ఆ స్వర్గం నుండి దిగి వస్తాడా ఏమిటి? దిగిరాడు కదా. ఈవి అంటే దానగుణం. ఈ భూమి మీద దయాగుణం దానగుణం కలవాడే దేవుడు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకున్నవాడే మనకు కనిపించే నిజమైన దేవుడు. ఆ మానవుడే మాధవుడు అని కవిగారి భావం. అందరిలోనూ దయాగుణం దానగుణం ఉంటే వారే దైవంతో సమానం అని కవిగారి భావం. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో ఆహాహా ఎను పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.